Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెంపుడు జంతువుల నుండి అరికట్టాలని బెల్లంపల్లి పశువైద్యాధికారి డాక్టర్ దిలీప్ వెల్లడించారు. ఆదివారం రోజు ప్రపంచ ర్యాబీస్ వ్యాధి దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం పెంపుడు జంతువులకు వ్యాధులను అరికట్టేందుకు టీకాలను వేస్తోందని, ఈ అవకాశాన్ని పెంపుడు జంతువులను పెంచే యజమానులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఈరోజు మనకు ప్రపంచ రేబీస్ దినోత్సవం. దీని సందర్భంగా మనకు గవర్నమెంట్ తరఫున మనకు పెంపుడు కుక్కలు మరియు పిల్లులు వీటికి యాంటీ ర్యాబీస్ టీకాలు వేయడం జరుగుతుంది మన పశు వైద్యశాల బెల్లంపల్లిలో. ఇది ఇప్పటి వరకు మనకు దాదాపు 15 కుక్కలు వచ్చినాయి. మనకు ఇంకొక 40 నుంచి 50 కుక్కలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మన ప్రోగ్రామ్ కూడా ఇంతకుముందు స్టార్ట్ చేశాం కాబట్టి. కావున ప్రజలందరూ వాళ్ళ పెంపుడు కుక్కలకు రేబీస్ టీకాలు సద్వినియోగం వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలము ప్లస్ మనకు రేబీస్ అనేది చాలా రేబీస్ అనేది జూనోటిక్ డిసీజ్, మనుషుల నుంచి, కుక్కల నుంచి, పిల్లల నుంచి, పెంపుడు నుంచి మనుషులకు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ఒకసారి రేబీస్ వచ్చిన తర్వాత దానికి ట్రీట్మెంట్ అంటూ ఏముండదు. సో కావున అందరూ మన నుంచి, మనం పెంచుకునే కుక్కల నుంచి, పిల్లల నుంచి మనకు వ్యాధి సంక్రమించుకోవడానికి కంపల్సరీ మీరు వ్యాక్సిన్ అనేది చేయించుకోగలని మా మనవి.